అబ్బబాబా ఏముందరా, మామూలుగా లేదురా. ఏంట్రా బాబు ఆ ట్రైలరు, ఆ స్టైల్ ఏంటి, ఆ నడకేంటి, ఒళ్ళు పూనకాలు వచ్చేస్తుందిరా ట్రైలర్ చూస్తేనే, మామూలుగా లేదురా బాబు. ఆ పోస్టర్ ఏంటే అంతలా ఉంది, పూనకాల లోడింగే. ఓ రాపరా నీ ఓవర్ యాక్టింగ్, చచ్చిపోతున్నావు రా చూడలేక. ఏంట్రా బాబు ఆ ఓవర్ యాక్టింగ్, మహానటుల్లో ఉన్నావేట్రా బాబు నువ్వు. ఓరి నీకు అలాగే ఉంటుందిరా ఓవర్ యాక్టింగ్ కింద. ఆ ట్రైలర్ చూస్తే అప్పుడు తెలుస్తుంది నీ అరగుండు మీద ఉన్న బొచ్చు కూడా లెగిసి భరతనాట్యం ఆడుతుంది. ఎర్రు పప్ప చూడరా ఒకసారి ట్రైలరు, అప్పుడు చెప్పురా. ఇంతకీ ట్రైలర్ చూసావా లేదా అది చెప్పు ముందా. ఏ ట్రైలర్ అన్నా? యాక్ స్టైల్ రా, ప్యాక్ స్టైల్ రా, మ్యాక్స్ స్టైల్ రా, లేక రెండు షర్ట్లు రెండు బనియన్లు కుడితే రెండు వందలు తీసుకుంటాడు ఆ టైల్ రా, లేక రెండు జాకెట్లు రెండు లంగాలు కుడితే రెండు వందలు తీసుకుంటాడు ఆ టైల్ రా? ఇంతకీ ఏ ట్రైలర్ అన్నా క్లియర్గా చెప్పన్నా, ఏ ట్రైలరు? వారిని అబ్బా గుండు ఆపరా రే నీ సొల్లు. లంగాలు జాకెట్లు ప్యాంట్లు కుట్టే ఆ ట్రైలర్ గురించి కాదురా నేను అంట, కొంచెం సరిగ్గా వినరా, చెవులు దగ్గర పెట్టి వినరా. మరి ఏ ట్రైలర్ గురించి అన్నా? మా వీధిలో అరిగిపోయి చిరిగిపోయిన అండర్వేర్ బొక్కలకి కూడా అతుకులు వేసే గొప్ప ఇంటర్నేషనల్ బ్రాండెడ్ ట్రైలర్స్ వీళ్ళే అన్నా, వీళ్ళ కాకపోతే ఇంకెవరు? ఒరే నీ పిచ్చి మీద నా బ్యాటింగ్, ఉప్పల్ స్టేడియం అంతా ఊరంతా బుర్ర పెంచావు కానీ ఆ బుర్రలో బెండకాయ అంత బ్రెయిన్ కూడా లేదురా. ఎలా బతుకుతావో ఏటో. ట్రైలర్కి టైలర్కి తేడా తెలియని తేడాగాడు నువ్వెలా ఉన్నావురా ఈ ప్రపంచంలోనే, గొప్పడు రా బాబు. అరే తమ్ముడు సీను, పిచ్చు బ్యాటింగ్ బెండకాయ బ్రెయిన్ అంటున్నావేట్రా, పిచ్చి పిచ్చుకుందా ఒళ్ళు? అరే జఫా, ముందు నీ గ్రౌండ్ లో నువ్వు బ్యాటింగ్ ఆడరా, ఆ తర్వాత నా పిచ్చి మీద బ్యాటింగ్ ఆడిది కానీ. మరేంట్రా తమ్ముడు సీను, క్రాక్ సీన్ గడు దేని గురించి మాట్లాడుతున్నాడు, నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు? నీ మాసిపోయిన కడ్రాయర్ బొక్కలకి అతుకులు వేసే గొప్ప ట్రైలర్స్ గురించి కాదురా మాట్లాడుతుంటా. Trailer trailer Pushpa two trailer గురించి, Allu Arjun నటించాడు కదా సినిమా, దాని గురించి మాట్లాడుతున్నాడు క్రాక్ సీన్ గాడు. అరే మాట్లాడితే నీ బొక్కలు కడ్రాయర్ నీ బొక్కలు కడ్రాయర్ అంటున్నావు. అరే హౌలే, ఇంకొకసారి నా బొక్కల కడ్రాయర్ గురించి మాట్లాడావనుకో, కడ్రాయర్లన్నీ కట్ చేసి దాంతో ఊరేసి చంపేస్తాను రై. ఏమనుకుంటున్నావో తమ్ముడు సీను? నువ్వేం బాధపడకరా తమ్ముడు సీను, ఆడంతే. ఇందాకేమో ముదిరిపోయిన బెండకాయ, ఒళ్ళిపోయిన వంకాయ ఏవేవో డైలాగులు కొట్టాడు. ఇప్పుడేమో కడ్రాయర్లను కట్ చేసి దాంతో ఊరేసేస్తానంటున్నాడు. నువ్వేం బాధపడకరా, ఆడన్న మాటలు ఏం పట్టించుకోకు. అరే నేను ఎప్పుడు మర్చిపోయాను రా క్రాకో, నువ్వే ఇంకా వంకాయ బెండకాయ అంటూ ఏలెట్టడానికి చూస్తున్నావురా. అరే తమ్ముడు సీను, నీ ఫ్రస్ట్రేషన్ నాకు బాగా అర్థమవుతుందిరా, కూల్గా ఉండరా. ఆడి కడ్రాయర్లతో ఊరేసినా నువ్వేమి చచ్చిపోవలేరా, ఎందుకు బాధపడతావు? కాకపోతే ఊరేసి సమయానికి ముందే ఆడి కడ్రాయర్లకున్న వాసన భరించలేక చచ్చిపోతావు అంతే. అన్నా నీకు నీ మింగుడికి ఒక దండం అన్నా, ఒక రేంజ్ లో ఉందన్న నీ మింగుడు, నన్ను వదిలే అన్నా, నీకు దండం పెడతాను. సీనన్నా నువ్వే చెప్పు, సపోజ్ పర్ సపోజ్ ఈ ప్రపంచంలో బొక్కల కడ్డాయి వేసుకొని భారతీయ ఉన్నాడా? చెప్పన్నా, నువ్వన్నా చెప్పన్నా అడిగి. నువ్వన్నది కరెక్టేరా బొక్కల సీను. ఈ ప్రపంచంలో ఏదో ఒక సందర్భంలో అందరూ బొక్కల కట్ట వేసుకున్న వాళ్ళేరా. దీనికి బొక్కలు కూడా ఎందుకురా? అంతెందుకు సీనన్న, ఇప్పుడు నువ్వు వేసుకున్న కడ్రాయర్కి బొక్కలు లేవని గ్యారంటీ ఉందా?
మీ మధ్య
లేక ఆడేసుకున్న కడ్రాయర్కి బ్రాండెడ్ కడ్రాయర్ గుర్తింపు ఉందా? ఈ ప్రపంచంలో అంబానీ దగ్గర నుంచి అడుక్కునేవాడి వరకు ఏదో ఒక సందర్భంలో ఎవడో ఒకడు వేసుకుంటాడన్నా, దీనికి పెద్ద విషయం ఏముంది?
వారిని గుండు నీ గుండుతో గుండెల్లో గుచ్చేస్తున్నావు కదరా. అయినా నువ్వు నేను అంటే వేసుకుంటాం, అంబానీ ఎందుకు వేసుకుంటాడురా? హౌలే, ఆయన తలుచుకుంటే బంగారం, వెండి, వజ్ర వైడూర్య మణిమాణిక్యాలతో తయారు చేసిన బంగారు కడ్రాయర్లు తయారు చేసుకోగలరా? హౌలే, ఆలోచించరా, కొంచెం ఆలోచించు, వాడు బుర్ర. ఒరే గుండు, ట్రైలర్ చూసావా అన్న పాపానికి నీ బొక్కల కడ్రాయర్ గురించి చుక్కలు చూపించావు కదరా మా ఇద్దరికి. ఒరే, ఇంతకీ ట్రైలర్ pushpa two trailer చూసావా లేదా అది చెప్పరా, ఆడికి చెప్పరా, క్రాక్ సీన్ గాడికి చెప్పరా, పోరా పోరా పో.
అరే క్రాక్ సీన్ గడు చెప్పింది ట్రైలర్ గురించా, టైలర్ గురించి కాదా? అరే రే సారీ అన్నా, నేను ఇంకా మా వీధిలో ఉన్న టైలర్ గురించి అడుగుతున్నాడేమో అనుకున్నాను, ట్రైలర్ గురించి అనుకోలేదు. ట్రైలర్ చూసావా అంటావేంట్రా? చూసాను రా బాబు, mind blowing, unbelievable, fantastic. అరే మామా, Allu Arjun గురించి ఒక మాట చెప్పాలరా. ఇండస్ట్రీలో చాలా మంది హీరోలు ఉన్నారురా, వారసత్వం చూసుకుని వచ్చి ఫెయిల్యూర్ చూసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ Allu Arjun స్పెషల్ వ్యక్తిరా. ఎందుకంటే గంగోత్రి టైంలో ఈడు పెద్ద ఎర్రిపప్ప అన్న వాళ్లే ఈ రోజు ఇండస్ట్రీని ఏలుతున్నాడు రా. నేషనల్ అవార్డు కొట్టాడు, ఇంటర్నేషనల్ సెలబ్రిటీగా కూడా ఎదగబోతున్నాడు. తన కష్టాన్ని తాను నమ్ముకున్నాడు కాబట్టే ఈ రోజు పెద్ద బిగ్ స్టార్ అయ్యాడు రా. అదిరా టాలెంట్ అంటేనే. వారసత్వం చూపించి రాలేదురా, సొంత టాలెంట్ తో వచ్చాడు. అది గుర్తింపు అంటే.